జై బోలో గణేష్ మహారాజ్ కి
జై! గణేష్ మహారాజ్ కి జై!
చూడు ఎంత బాగుంది.
పెద్ద విగ్రహాలు చూసావా?
ఎంత అందంగా కలర్ఫుల్ గా ఉన్నాయో. మనం కూడా ఒకటి తీసుకుందామా? ఈ చూడడానికి అందంగా ఉన్నాయి కానీ వాతావరణంలో కాలుష్యం చేస్తే పదా నేను చెప్తా.
ఆ విగ్రహాలు అందంగా కనపడడానికి రకరకాల కెమికల్స్ వాడతారు చిన్న.
అవునా?
అవును చిన్న. అంతేకాదు, విగ్రహాలు తయారు చేయడానికి మట్టికి బదులు ప్లాస్టర్ ప్యారిస్ వాడుతున్నారు. అది నిమజ్జనం తర్వాత నీటిలో ఉన్న చేపలన్నీ చచ్చిపోతాయి, నీళ్ళు కాలుష్యం అయిపోతుంది. అవి మట్టిలో కలిసిపోగా చెరువులు పడిపోతున్నాయి. అందువల్ల చెరువులో ఉన్న నీళ్లు మొత్తం బయటకు వచ్చి జీవడం కష్టమైపోతుంది.
అయితే మనం ఇప్పుడు ఏం చేయాలి?
పాత రోజుల్లాగా పద్ధతిగా మట్టితో చేసిన గణేషుణ్ణి పూజిస్తాం.
చాలా మంచి
మట్టి విగ్రహాలు నిమజ్జనం చేయడం వల్ల చెరువుకి ఏ కాలుష్యం అవ్వదు.
మంచి విషయాలు చెప్పావు పెద్ద. పద, మనం కూడా మట్టి విగ్రహాలను తెచ్చుకుందాం.
పద.